అందరికీ హాయ్ అండి. ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం, పెందుర్తి రోడ్, సుజాతనగర్, పురుషోత్తపురం, విశాఖపట్నం.
బ్రహ్మత్వం ప్రజాపతిః నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః. ఓం ఓం లక్ష్మీం శ్రీరంగరామేశ్వరి దాదీపూర్వ సమస్త లోకైక దీపాంకురః శ్రీరంగరాజం దేవో బ్రహ్మేంద్ర గంగాధర వాం త్రైలోక్యకుటుంబరే రౌఢ్యాం వందే ముకుటుంబ్యాం నిత్యలక్ష్మీ మోక్షలక్ష్మి జయ లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మి వేణుగోపాలమేద శ్రీ సంప్రదాయక స్వామి నమః. వేదోక్త నమస్కారం రక్ష రక్ష స్వామి నమః. నమస్కారం సమర్పయామి. మనసా ధనుసా దృష్ట్యా నమస్కారం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం.
హరే కృష్ణ హరే రామ. 26వ తారీఖు సోమవారం నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు పురుషోత్తపురంలో కొలువై ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఆలయ కమిటీ నిర్ణయించింది. ఈ మేరకు తగు ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. ఉదయం 4:30 నుండి సోమవారం సేవలు మొదలయ్యి సోమవారం ఉదయం 6 గంటల నుండి భక్తులకి దర్శనం కల్పిస్తారు. అది 12 గంటల వరకు స్వామివారికి భక్తులు అందరికీ అందుబాటులో ఉండి స్వామివారి ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు అందరూ కూడా స్వీకరించడానికి ఆలయ కమిటీ తగు ఏర్పాట్లు చేసింది. అలాగే సాయంత్రం 5 గంటలకు బాలలు అందరూ కూడా కృష్ణ గోపికల వేషంలో వేషధారణలో స్వామివారి ఉట్టుకొట్టే కార్యక్రమం కూడా కొట్టడానికి కమిటీ నిర్ణయించింది. తదుపరి విశాఖపట్నంలోనే ప్రఖ్యాతి చెందిన తోటగరువు వారి గరిడి, స్వామివారికి ఎంతో ఇష్టమైన గరిడి. కోలాటాల మధ్య స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా గ్రామం మొత్తం తిప్పి అందరికీ కూడా స్వామివారి ఆశీర్వాదం కలగాలని, అందజేయాలని నిర్ణయం తీసుకున్నాం. దానికి తగ్గ ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకొని పెద్ద ఎత్తున వేణుగోపాల స్వామి వారిని దర్శించుకొని స్వామివారి ఆశీర్వాదం పొందుతారని కోరుకుంటూ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.
పురుషోత్తపురంలో కొలువుదీరినటువంటి శ్రీ మహాలక్ష్మి సమేత వేణుగోపాల సమేత శ్రీ సంపత్ వినాయక స్వామి వారి ఆలయంలో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. కోరిన కోరికలు తీర్చినటువంటి కొంగు బంగారం అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు మనకు భగవద్గీతలో మనకి అనేకటువంటి లోక కళ్యాణార్థం మనకి జరుగుతున్నటువంటి పరిణామాలు, కాలక్రమేణా మనకు జరుగుతున్నటువంటి పరిణామాలు, విపత్తులు అన్నిటికీ కూడా నివారణ కారకుడు శ్రీ వేణుగోపాల స్వామి. కాబట్టి ఆ యొక్క సంతాన వేణుగోపాల స్వామి జన్మాష్టమి, కృష్ణ జన్మాష్టమి సందర్భంగా పురుషోత్తపురంలో అంగరంగ వైభోగంగా ఉదయం ప్రాతకాలమే సుప్రభాత సేవ, తదుపరి స్వామివారికి మధు సహిత పంచామృత అభిషేకము మరియు తదుపరి నక్షత్రహారతి, పంచహారతి, ఏకహారతి, తదుపరి మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ, ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. తరువాత వారి కార్యక్రమం భక్తులందరికీ స్వామివారికి దర్శనం కల్పించి తదుపరి సాయంత్రం మళ్ళీ ఈ ఆలయ ప్రాంగణంలో స్త్రీమూర్తులచే విష్ణు సహస్రనామ పారాయణ, అలాగే బాలలచే శ్రీకృష్ణ కోలాటము, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. తదుపరి ఉట్టి కొట్టే కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆ సంతాన గోపాల స్వామి అనుగ్రహంతో భక్తులందరూ కూడా సుభిక్షంగా ఉండి పాడి పంటలన్నీ సుభిక్షంగా పండాలని కోరుకుంటూ అందరినీ ఈ యొక్క ఆలయానికి వచ్చి స్వామిని దర్శించుకుని స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా భక్తులందరినీ కోరడం జరుగుతుంది. జై హరే కృష్ణ.